ప్రేమ దేశం యువరాణి, పూతప్రాయం విరిబోణి, ఏరికోరి మెచ్చావే ఈ తోటరాముణ్ణి. ఆకతాయి అబ్బాయి, హాయి పిలుపుల సన్నాయి, మనసుపైనే చల్లావే మంత్రాల సామ్రాణి. నా కనులు నా కలలు నిన్నే చూస్తున్నాయి, రావోయి రావోయి సిరిసిరి లేత సొగసుల మధుబాయి. దాయి దాయి దావోయి తీగ నడుమిటు తేవోయి, లాయి లాయి లల్లాయి తీపి తికమక రాజేయి. బాపురే మెరుపులు వేయి తలుపులు సిడు తిరిగాయి, చందన చర్చలు తొందర మొదలాయి. జాగురే వలపు సిపాయి గెలుచుకో కలికి తురాయి, రావోయి రావోయి సిరిసిరి లేత సొగసుల మధుబాయి. అందనంటూ నీ పరువం ఎన్ని పరుగులు తీసిందో, ఆగనంటూ నీ విరహం ఎంతగా వల విసిరిందో. నిన్నటికి మొన్నటి మొన్న జన్మని వశమనుకున్నా, నువ్వే నేనోయ్ నేనే నువ్వోయి. ఈ రుణం ఎన్నడిదైనా యవ్వనం నీదనుకోనా, రావోయి రావోయి సిరిసిరి లేత సొగసుల మధుబాయి. ప్రేమ దేశం యువరాణి, పూతప్రాయం విరిబోణి, ఏరికోరి వచ్చావే ఈ తోటరాముణ్ణి. ఆకతాయి అబ్బాయి, హాయి పిలుపుల సన్నాయి, మనసుపైనే చల్లావే మంత్రాల సామ్రాణి. నా కనులు నా కళలు నిన్నే చూస్తున్నాయి, రావోయి రావోయి సిరిసిరి లేత సొగసుల ఉడుపాయి.